తండ్రి తనకిష్టమైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తనను ప్రేమించు వారందరినీ ఏం చేస్తాడట? గద్దిస్తాడు, ఖండిస్తాడు, బుద్ధి చెబుతాడు, హెచ్చరిస్తాడు. ఒక నిజమైన కాపరి ఎప్పుడు లేకపోతే తండ్రి కావచ్చు, ఎవరైనా సరే పొగడకూడదండి. నువ్వు సూపరు, నీవు యూరియా, నువ్వు పెద్దది ఇది అనకూడదు. ఏం చేస్తుండాలి? ఎప్పుడు కత్తిరిస్తూనే ఉండాలి, గద్దిస్తూనే ఉండాలి, ఖండిస్తూనే ఉండాలి, హెచ్చరిస్తూనే ఉండాలి, బుద్ధి చెబుతూనే ఉండాలి. అది కాపరిలో ఉన్నటువంటి ఒక ప్రథమ లక్షణం. మరి ఖండింపుకు నువ్వు లోబడుతున్నావా? గద్దింపుకు నీవు లోబడుతున్నావా? దేవుడు హెచ్చరిస్తుంటే దానికి నీవు తల ఒగ్గుతున్నావా? అంగీకరిస్తున్నావా? ఆలోచించు.